Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకరవరప్రసాద్ గారు మూవీ రెండు వందల అరవై ఒక కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఆరు రోజుల్లోనే అన్ని ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అయిందని మేకర్స్ ప్రకటించారు. దీంతో పాటు పలు రికార్డులను సాధించిందని చెప్పారు. త్వరలోనే మూడు వందల కోట్ల పోస్టర్ చూడబోతున్నామని అంటున్నారు ట్రేడ్ పండిట్స్. నవీన్ పొలిశెట్టి హీరోగా నటించిన అనగనగా ఒక రాజు మూవీకి మంచి స్పందన వస్తోంది. విడుదలైన నాలుగు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ అయింది. ఇక ఇప్పుడు వంద కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్స్తో tollywood లో సెన్సేషన్ అవుతోంది అనగనగా ఒక రాజు. అంతేకాదు స్టిల్ స్టేబుల్ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. Sithara entertainments, Fortune four cinemas తెరకెక్కించిన ఈ సినిమాను శ్రీకర్ స్టూడియోస్ సమర్పించింది. కార్తీ హీరోగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో ఖైదీ టూ తెరకెక్కాల్సింది. అయితే లోకేష్ ప్రస్తుతం అల్లు అర్జున్ నెక్స్ట్ మూవీ పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖైదీ టూ ఉంటుందా లేదా అనే ప్రశ్న కార్తీకి ఎదురైంది. ఈ విషయాన్ని ఆయనే చెప్పాలి అంటూ కార్తీ స్పందించారు. కార్తీ స్టేట్మెంట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. prabhas హీరోగా నటించిన కల్కి two eight nine eight A D మూవీకి కొనసాగింపు తెరకెక్కనుంది. ఫిబ్రవరి నుంచి ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కానుంది. మార్చి నుంచి prabhas సెట్లో అడుగు పెడుతున్నారన్నది film Nagar news. Pre production పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ డ్రామాలో prabhas రెండు పాత్రల్లో కనిపిస్తారు. మన శంకరవరప్రసాద్ గారు సక్సెస్ జోష్లో ఉన్న మెగాస్టార్ షార్ట్ గ్యాప్లోనే మరో మూవీని పట్టాలెక్కిస్తున్నారు. ఇప్పటికే బాబీ దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్ను అనౌన్స్ చేసిన చిరు ఈ నెల ఇరవై ఐదున ఆ సినిమాను పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. మరోవైపు విశ్వంబర పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. కోలీవుడ్ స్టార్ హీరో ధనుష్ మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల ఘన విజయం సాధించిన తేరే ఇష్క్ మే టీం ఎనభై నాలుగు కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించాలంటూ ఈరోస్ సంస్థ కోర్టును ఆశ్రయించింది. తమ సంస్థలో తెరకెక్కిన రాంజానా మూవీకి తేరే ఇష్క్ మే సీక్వెల్ అంటూ అనుమతి తీసుకోకుండా ప్రచారం చేశారని ఈరోస్ సంస్థ ఆరోపించింది. నేషనల్ స్టార్ నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా పారడైజ్. సుధాకర్ చెరుకూరి నిర్మాణంలో ఈ సినిమా భారీగా తెరకెక్కుతోంది. ఈ సినిమా మార్చి ఇరవై ఆరున రిలీజ్ చేస్తారని ముందుగా మేకర్స్ అనౌన్స్ చేశారు. అదే సమయంలో రామ్ చరణ్ పెద్ది సినిమా కూడా రిలీజ్కి రెడీగా ఉంది. మరి రెండు సినిమాలు పోటీ పడతాయా అనే చర్చ ఇన్ని రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతూనే ఉంది. తాజాగా నిర్మాత చెరుకూరి సుధాకర్ ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు. నాని ప్యారడైజ్ సినిమాపై అప్డేట్ ఇచ్చారు. రామ్ చరణ్, నాని ఈ ఇద్దరు హీరోలు నటించిన రెండు సినిమాలు ఒకేసారి రావు. సమ్మర్లో పెద్ద సినిమాలు ఎక్కువ లేవు కాబట్టి వాయిదా పడవచ్చు, మేము పోటీకి రాము అని చెప్పుకొచ్చారు ఈయన. మహేష్ హీరోగా అనిల్ సుంకర ప్రొడక్షన్లో తెరకెక్కిన సినిమా వన్ నేనొక్కనే. ఎన్నో అంచనాల మధ్య రెండు వేల పద్నాలుగులో రిలీజ్ అయిన ఈ సినిమా మంచి సినిమాగా ఇన్నాళ్లకు టాక్ బయటికి తెచ్చుకుంది. ఈ జనరేషన్ సినిమా అనే ట్యాగ్ కూడా తెచ్చుకుంది. అయితే ఈ మూవీ ఫలితంపై ఇప్పుడు producer Anil Sunkara shocking comment చేశారు. వన్ నేనొక్కనే సినిమాను జనాలు యాక్షన్ సినిమాగా అనుకున్నారన్నారు. ఆ టైంలో ఆయనకు ఉన్న ఇమేజ్ విషయంలో హీరోకు ఒక సమస్య ఉందనే కాన్సెప్ట్ను జనాలు తీసుకోలేకపోయారన్నారు. ఒకవేళ సినిమా కాన్సెప్ట్ ముందుగానే బయట పెడితే రిజల్ట్ మరోలా ఉండేదేమో అంటూ చెప్పుకొచ్చారు. ఈ సినిమాకు సుకుమార్ డైరెక్షన్.
దిల్ రాజుకే కాదు, ఆయన భార్య వైగారెడ్డి కూడా పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. ఈ విషయాన్ని ఆమె స్వయంగా చాలాసార్లు చెప్పుకొచ్చారు. తాజాగా మరోసారి పవన్ కళ్యాణ్ పై తనకున్న అభిమానాన్ని చాటుకుంది వైగారెడ్డి. రీసెంట్గా ఆమె ఒక పాడ్కాస్ట్ షోలో పాల్గొన్నారు. సోషల్ మీడియాలో పవన్ పై వచ్చే నెగిటివ్ కామెంట్స్ పై ఆమె రియాక్ట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ పై కామెంట్స్ చేసే వాళ్ళు వేస్ట్ ఫెలోస్ అంటూ చెప్పుకొచ్చారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు వైగారెడ్డి.